हुए भगवान का नाम लेते हुए बढ़ रहे, यही हमारे सनातन की खूबसूरती है, यही सत्य सनातन है। ये कोई सत्य सनातन के अलावा सभी भाग्यनगर के सभी भक्तों को भाग्यनगर गणेश उत्सव समिति की ओर से स्वागतम सुस्वागतम। कहते हैं कण सनातनी भारतीयों के हृदय की हर धड़कन से गजानंद महाराज जी का नाम है। जय जय गजानंद महाराज। भारतवर्ष की सनातन की खूबसूरती है, सनातन नहीं।
పూర్తి కాబోతోంది. ఇప్పుడు ప్రస్తుతం పూజ అయితే కొనసాగుతుంది. ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఈ ప్రక ఏదైతే శోభయాత్ర అయితే ప్రారంభం కావడం జరిగింది. శోభయాత్ర ప్రారంభమైన దాదాపుగా నాలుగు ఐదు గంటల వరకు ఇక్కడికైతే చేరుకోవడం జరిగింది. వాస్తవానికి ముందుగానే ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి ఇక్కడికి ట్యాంక్ బండ్ వద్దకు చేరుకుంటుందని భావించినప్పటికీ కూడా ముఖ్యమంత్రి రావడంతో దాదాపుగా నలభై నిమిషాలు ఆలస్యం కావడం జరిగింది. దీంతోనే కాస్త ఆలస్యంగా అయితే కొనసాగుతుంది. వాస్తవానికి అనుకున్న సమయం ఒంటి గంట కల్లా పూర్తి స్థాయిలో ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం పూర్తి చేయాలని అధికారులు అయితే భావించడం జరిగింది.
ఇందులో భాగంగానే పోలీస్ సిపి సివి ఆనంద్ కూడా ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య ఖచ్చితంగా ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం పూర్తి చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఖైరతాబాద్ గణనాథుడికి చివరి పూజలు అయితే జరుగుతున్నాయి. ఈ పూజలు జరిగిన తర్వాత ఇప్పటికే ఆల్రెడీ వెల్డింగ్ కి సంబంధించిన పనులు పూర్తి కావడం జరిగింది. ఆల్రెడీ క్రేన్ ఏదైతే జర్మనీకి సంబంధించిన క్రేన్ ఉందో, జర్మనీ టెక్నాలజీతో క్రేన్ ఉందో, ఆ క్రేన్ ఇప్పటికే మొత్తం కూడా అన్ని వైపులా కూడా పూర్తి స్థాయి ఫిట్టింగ్స్ కూడా చేయడం జరిగింది. ఈ పూజ కార్యక్రమం ముగిసిన తర్వాత నేరుగా విగ్రహాన్ని అయితే తీసి హుస్సేన్ సాగర్ లో మనకి ఏదైతే గంగమ్మ ఒడిలోకి అయితే వేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ చూసేందుకు పెద్ద సంఖ్యలో భక్తులంతా కూడా రావడం జరిగింది. దాదాపుగా మొత్తం ఏదైతే ఎన్టీఆర్ మార్గ్ ఉందో ఎన్టీఆర్ మార్గ్ మొత్తం కూడా కిక్కిరిసిపోయింది జనాలతో. భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికైతే వాళ్ళంతా కూడా రావడం జరిగింది. మరోవైపు ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన ప్రక్రియ మొత్తం కూడా మనం చూసుకుంటే దాదాపుగా డెబ్బై అడుగుల ఎత్తైన గణనాథుడు ఈసారి సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనం అయితే ఇచ్చాడు. అదే సమయంలో ఈసారి ఎప్పుడూ లేని విధంగా దాదాపుగా ముప్పై ఐదు లక్షల మంది భక్తులు ఈసారి ఖైరతాబాద్ గణనాథుడిని దర్శించుకోవడం జరిగింది. ఒక సందర్భంలో భక్తుల తాకిడిని, రద్దీని తట్టుకోలేక ఆదివారం అర్ధరాత్రి నుంచి కూడా భక్తుల దర్శనాన్ని క్లోజ్ చేయడం జరిగింది. వాస్తవానికి సోమవారం మధ్యాహ్నం నుంచి భక్తుల దర్శనాన్ని నిలిపేయాలని మొదట భావించినప్పటికీ కూడా ఆ భక్తుల రద్దీ మరీ విపరీతంగా పెరిగిపోవడంతో ఆదివారం సాయంత్రం నుంచే మొత్తం కూడా అర్ధరాత్రి నుంచి ఈ దర్శనాలన్నింటి కూడా నిలిపివేయడం జరిగింది. దర్శనాలు నిలిపివేసిన తర్వాత మొత్తం కూడా కర్ర పనులు అన్నింటి కూడా ఒక్కొక్కటిగా కూడా తొలగిస్తూ వచ్చారు. ఆ తర్వాత వెల్డింగ్ ప్రక్రియ మొత్తాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. సోమవారం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో కలశంని కదపడం జరిగింది. వాస్తవానికి మంగళవారం రోజు కదపకూడదు కాబట్టి సోమవారం రోజు కలశాన్ని అయితే కదపడం జరిగింది. కలశాన్ని కదిపిన తర్వాత వెల్డింగ్ పనులు అన్నింటిని కూడా పూర్తి చేయడం జరిగింది. వెల్డింగ్ పనులు పూర్తి చేయడం జరిగింది. వెల్డింగ్ పనులు పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి ఏదైతే మిగతా ప్రక్రియ ఉంటుందో, అంటే భారీ టస్కర్ ఉంటుందో ఆ భారీ టస్కర్ని తీసుకురావడం, ఆ టస్కర్ని ఏర్పాటు చేసిన తర్వాత దాని మీదకి ఖైరతాబాద్ గణనాథుడిని పైకి ఎక్కించడం, ఆ తర్వాత అక్కడ మరొకసారి వెల్డింగ్ చేసి అక్కడి నుంచి కూడా శోభాయాత్ర అనేది ప్రారంభం కావడం జరిగింది. మొత్తం కూడా అసలు ఈ ఎన్టీఆర్ మార్గ్ పరిసర ప్రాంతాలు ఇసకేస్తే రాలనంత భక్త జనంతో మొత్తం కూడా నిండిపోవడం జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులందరూ కూడా రావడం జరిగింది. వాస్తవానికి గతంలో జరిగిన కొన్ని పరిణామాల నేపథ్యంలోనే మొత్తం కూడా ఒకవైపు మొత్తం కూడా ఇటు మీడియా ప్రతినిధులకి, పోలీసులకి ఏర్పాటు చేశారు. మరోవైపు కంచె మొత్తాన్ని ఏర్పాటు చేసి రోడ్డుకు అవతల వైపు మొత్తాన్ని కూడా భక్తుల్ని అనుమతించే విధంగా కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అసలు మొత్తం ఆ ప్రాంతం మొత్తం కూడా దాదాపుగా మూడు కిలోమీటర్ల మేర మొత్తం కూడా భక్తులతోనే ఈ ప్రాంతం మొత్తం కూడా నిండిపోయింది. ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం ఎప్పుడు జరుగుతుందా అని అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గంగమ్మ ఒడిలోకి పంపించే ప్రతి క్షణాన్ని తమ మదిలో దాపే దాచుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నిస్తున్నారు. అందుకనే తమ సెల్ ఫోన్లు ఏవైతే తెచ్చుకోవడం జరిగిందో దాంట్లోనే వాళ్ళు ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. మరి కాసేపట్లో ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి నిమజ్జన ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతోంది. దాదాపుగా ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలలోనే ఈ ప్రక్రియ మొత్తం కూడా ముగుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఎంతో శ్రమ ఖచ్చితంగా ఉంటుందని చెప్పాలి. అయితే ఇక్కడ ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి మొదటిసారి హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని అధికారికంగా బయటకైతే ప్రకటించడం జరిగింది. దాదాపుగా అధికారిక లెక్కల ప్రకారం డెబ్బై లక్షల రూపాయలు హుండీల రూపంలోనే రావడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించిన యాడ్స్ రూపంలో ఎంత వచ్చాయి అనేది ఇంకా వివరించాల్సి ఉంటుంది. అదే సమయంలో ఈ Google phone Google Pay, PhonePe ఏదైతే ఆన్లైన్ ఉంటాయో ఆ ఆన్లైన్కి సంబంధించి కోటి యాభై లక్షల వరకు వచ్చే అవకాశం ఉందనేది ఆ కమిటీ అయితే అంచనా వేస్తుంది. దీనికి సంబంధించిన అధికారికంగా కూడా రేపు లేదా ఎల్లుండి ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన నిమజ్జన ప్రక్రియను మనం చూడొచ్చు. పూజ దాదాపుగా చివరికైతే చేరుకోవడం జరిగింది. దాదాపుగా పదకొండు రోజుల పాటు పూజలు చేసి ఆ తర్వాత ఖైరతాబాద్ గణనాథుని గంగమ్మ ఒడిలోకి చేరుస్తారు. దీని వెనుక దాదాపుగా డెబ్బై రోజుల కృషి, డెబ్బై రోజుల్లోనే సిద్ధం చేయడం జరిగింది. ప్రతి ఏడాది కూడా తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో ఖైరతాబాద్ గణనాథుని సిద్ధం చేస్తా. ఈ ఏడాది మాత్రం కూడా ఒక తాటి మీదకి ఎమ్మెల్యే దానం నాగేందర్ తీసుకురావడం.
अभी हमारे वो सभी भक्तों को भक्तों को हमारे वेंकट उद्बोधन देंगे।
సామూహిక నిమజ్జన కార్యక్రమం గత తొమ్మిది పది రోజులు పూజలు అందుకొని ఆబాల గోపాలం సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదానాలు.